ఒక డైవర్షన్ అయితే తీసుకోవాలి మనం. మొత్తం మనం అయితే ఇప్పుడు 68 కిలోమీటర్స్ journey. Chinchinada అంట, పాలకొల్లు చించినాడ ఎక్స్ప్రెస్ బస్ అయితే ఇప్పుడు వెస్ట్ గోదావరి నుంచి ఈస్ట్ గోదావరికి అయితే వెళ్ళిపోతున్నాము. Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ పాలకొల్లు బస్ స్టాండ్లో ఉన్నాము. బ్యాక్ సైడ్ తీసుకుంటే పాలకొల్లు బస్ స్టాండ్. నర్సాపురం వరకు లాస్ట్ జర్నీ చేద్దాం అనుకున్నా, నర్సాపురం నుంచి జర్నీ చేద్దాం అనుకున్నా, అండ్ దెబ్బడిపోయింది. పాలకొల్లు వరకు అయితే వచ్చింది బస్సు. మనమైతే ఇప్పుడు బస్సు నర్సాపురం నుంచి రావాలంటే ఎంక్వైరీ కౌంటర్లో అడిగాను, నర్సాపురం నుంచి ఇక్కడికి బస్సు అయితే రావాలంట. అక్కడ జనాలు ఎక్కించుకొని వస్తుంది. ఖాళీగా ఉండి మనకు ఒక సీటు దొరికితే విండో సీట్ అక్కడ కూర్చొని ఇక్కడ నుంచి కవర్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు వెస్ట్ గోదావరి నుంచి ఈస్ట్ గోదావరికి అయితే వెళ్ళిపోతున్నాము. మనం ఇక్కడ చూసుకుంటే Palakollu bus stand view. Buses అయితే ఏం లేవు, దూరంగా ఒక బస్సు ఉంది, మచిలీపట్నం వెళ్ళే బస్సు ఉంది. ప్లాట్ఫామ్ నెంబర్ 3 మీదకి అయితే మనము బస్సు అయితే వస్తుందంట. ఇప్పుడు కాదు, టైం అయిన తర్వాత వస్తుంది. చించినాడ అంట, పాలకొల్లు చించినాడ ఎక్స్ప్రెస్ బస్ అయితే వచ్చింది. మరి ఎప్పుడు వస్తుందో మన బస్సు. రాజమండ్రి వెళ్ళే బస్సు అయితే వచ్చింది. బస్సు అయితే వచ్చింది పాలకొల్లుకి రాజమండ్రి వెళ్ళే బస్సు, నర్సాపురం నుంచి వచ్చిన బస్సు. మరి ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు ఈవినింగ్ స్త్రీశక్తి పథకం తెలుసు కదా, ఫ్రీ బస్సు లేడీస్కి ఇప్పుడైతే స్టార్ట్ అవుతుందంట. మంచి హడావడిగా ఉంది పాలకొల్లు బస్ స్టాండ్లో. కొంచెం సేపు ఉంటే నేను చూద్దును. మనకు టికెట్ అయితే తీసుకున్నాము. పాలకొల్లు నుంచి రాజమహేంద్రవరం వరకు 90 రూపీస్ అయితే పడింది. మొత్తం 68 కిలోమీటర్స్ journey. మన గూగుల్ తెల్ అయితే 68 కిలోమీటర్స్కి 1.27 మినిట్స్ అని చూపెడుతుంది. మనం దీన్ని నమ్మకూడదు కాబట్టి 2.5 అవర్స్ వేసుకుందాం ఎక్స్ట్రా. మన పాలకొల్లుకి బాయ్ అయితే చెప్పేద్దాం. మన పాలకొల్లులో మన పక్కన కెనాల్ కూడా ఉంది, గోదావరి కెనాల్. మొత్తం మనం అయితే ఇప్పుడు 68 కిలోమీటర్స్ journey. అండ్ మనం ఇప్పటి వరకు రావులపాలెం బస్ స్టాండ్ అయితే మనం ఒకసారి పలకరించాం. మళ్ళీ ఇప్పుడు రావులపాలెం బస్ స్టాండ్ పలకరిస్తాం ఈసారి కూడా. ఇప్పటి వరకు ఒకసారి చూసిన ప్లేస్ని మళ్ళీ వెళ్ళాలి అనేది అయితే మనం వెళ్ళలేదు ఈ జర్నీలో ఇప్పటి వరకు. మన ఆంధ్ర పల్లె వెలుగు సిరీస్లో ఇది 14th video. ఇందాక 15th అని చెప్పాను, 14th video. ఈరోజు మార్నింగ్ నుంచి ఇది 4th video మాట. నేను అనుకుంటున్నానంటే ఇప్పటి వరకు ఈ రూట్లు చూసి చూసి కొంచెం చిరాకు వస్తుంది నాకు, చేంజ్ కావాలి. అండ్ కొంచెం కొండల్లో గుట్టల్లోకి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. మనకి నర్సీపట్నం, పాడేరు, చింతపల్లి ఇట్లా ఘాటీలు అయితే ఉన్నాయి, అట్లా ట్రావెల్ అవుదాం అనుకుంటున్నాం. ఉల్లంపర్రు అయితే ఊరు వచ్చింది. ఏమంటారో కామెంట్ అయితే చేయండి మీరు. కవిటం అయితే వచ్చాము. మనకి ఇటు సైడ్ మొత్తం కెనాలే కనపడుతుంది కదా బాయ్. ఇటు సైడ్ అయితే విలేజ్ అయితే ఉండదు. మనకి కోనసీమలో చూసినట్టే ఇటు సైడ్ అంతా గోదావరి కెనాల్ ఇటు సైడ్ అంతా గోదావరి కెనాల్ ఉంటుంది. దీనికి ఆపోజిట్ సైడ్లో విలేజ్ అయితే ఉంటుంది. మీ బ్యాక్ సైడ్ చూసుకుంటే కనపడచ్చు రోడ్ సైడ్ కవిటం లాకులు అంట ఇక్కడ ఉన్నాయి మనకి. లొల్లా లాకులు ఎలాగో కవిటం లాకులు, ఈ కాలువకి లాకులు మాట. ఇక్కడ ఉన్నాయి లాకులు, వినపడుతుందా? రోడ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. పాలకొల్లులో స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత స్మూత్గా వెళ్తున్నామంటే ఈ రోజు నేను చేసిన అన్నింటిలోని బెస్ట్ రోడ్ అంటే ఇదే. 55, 50 అట్లా కొడుతున్నాడు మన డ్రైవర్ అన్న అయితే. పాలకొల్లులో ఏదో ఫేమస్ ఉంది కోవానా, పాలకొల్లు కోవానా ఏదో ఫేమస్ అవుతుంది, ఏంటో కామెంట్ అయితే చేయండి. జగన్నాథపురం, జగన్నాథపురం ఎక్కడో పేరు విన్నా. కాకినాడ దగ్గర జగన్నాథపురం బ్రిడ్జ్ అయితే చూశాను. ఇక్కడ మళ్ళీ జగన్నాథపురం. జగన్నాథపురం అని చాలా ఊళ్ళు నేను విన్న ఊళ్ళే 4-5 ఉన్నాయి. ఓ అమ్మ, ఒక్క పేరు మీద ఒక 10-15 ఊళ్ళు పైన ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను పాలకొల్లులో యలమంచిలి అనే ఊరు ఒకటి చూసా. యలమంచిలి ఎక్కడ ఉందంటే మనకి విశాఖపట్నం వెళ్ళే రూట్లో ఉంటుంది యలమంచిలి. ఇక్కడ చూసా మళ్ళీ యలమంచిలి. అదేంటి యలమంచిలి బస్సులు ఇక్కడ నుంచి ఉన్నాయా అనుకున్నాను చూసి ఫస్ట్. తర్వాత బాగా చూస్తే అటు సైడ్ యలమంచిలి వేరే, ఇటు సైడ్ యలమంచిలి వేరంట. పెనుగొండ బస్ స్టాండ్కి అయితే వచ్చాం. పెనుగొండ ప్రదక్షిణ చేస్తున్నాం పెనుగొండ బస్ స్టాండ్ చుట్టూ. పెనుగొండ బస్ స్టాండ్ మనం చూస్తున్న ఊరంతా పెనుగొండ. మనమైతే ఇప్పటి వరకు పాలకొల్లు నుంచి స్ట్రైట్గా ఒక రోడ్లో వచ్చాం. ఆ రోడ్లో నుంచి కటింగ్ తీసుకొని లోపలికి వచ్చాం. పెనుగొండ బస్ స్టాండ్లో ఒక రౌండ్ తిరిగాం. మళ్ళీ అదే రూట్లోకి వెళ్ళిపోతున్నాం బ్యాక్కి. ఈ రూట్లో వచ్చామాట ఇప్పటి వరకు. ఈ రూట్ నుంచి లోపలికి కటింగ్ అయ్యాం, మళ్ళీ లోపలికి నుంచి మళ్ళీ బయటకు వచ్చేసాం పెనుగొండ. మనం ఇక్కడ నుంచి డైవర్షన్ అయితే తీసుకుంటున్నాం. సిద్ధాంతం మనం లాస్ట్ బ్లాగ్లో చూసాం కదా, కోనసీమలో ఉన్నప్పుడు సిద్ధాంతం ఇటు సైడ్ వెళ్ళాలి అని చెప్పి. సో మనం ఇప్పుడు ఈ రూట్లో సిద్ధాంతాన్ని కవర్ చేసుకొని వెళ్తాం రాజమండ్రి. మా డ్రైవర్ మాత్రం నీ అవ్వ తగ్గేదేలే అన్నట్టయితే డ్రైవింగ్ చేస్తున్నాడు. తను 55-60 అయితే మేనేజ్ చేస్తున్నాడు స్పీడు. వ్యూస్ అయితే చాలా చాలా బాగున్నాయి. కొంచెం ఎండ ఉంటే ఇంకా బాగుండు. మొత్తం వరి పైరే, ఎన్ని ఎకరాల్లో ఉందో చూడండి వరి పైరే.
వడిలి అనే విలేజ్కి అయితే వచ్చాం. వడిలి రోడ్ అయితే బాగాలేదు. పెన్నిగొండ దగ్గర కటింగ్ తీసుకున్న దగ్గర నుంచి రోడ్ అయితే చాలా వరస్ట్గా ఉంది. మనకి ఈ జర్నీలో లాస్ట్ 4 బ్లాక్స్ నుంచి మనకు పడిన రోడ్ అంతా అట్లాగే ఉంది. మొత్తం అంతా గోతుల రోడ్డే. బాగుంటే కొంచెం దూరం బాగుంటుంది, తర్వాత అంతా వరస్ట్గా ఉంటుంది. సిద్ధాంతం అనే ఊర్లో తిరుగుతున్నాం మనం ఇప్పుడు. సిద్ధాంతం పెద్ద ఊరే, ఇల్లులు మాత్రం చాలా బాగున్నాయి. ఇచ్చాడు ఓల్డ్ ఇల్లులు ఉన్నాయి. మనం ఇప్పుడైతే సిద్ధాంతం దాటిన తర్వాత మనం అయితే గోదావరిని క్రాస్ చేస్తాం. గోదావరిని క్రాస్ చేసి మధ్యలో ఉన్న పాటలోకి అయితే వెళ్తాం. మనం ఇప్పుడు కోనసీమలోకి అయితే ఎంటర్ అవుతాం అన్నమాట. గోదావరిని క్రాస్ చేసి మన జర్నీలో west Godavari, Konaseema and east Godavari 3 జిల్లాలను టచ్ చేస్తాం. NH216లో అయితే ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం. గోదావరి పులస, గోదావరి పులస, ఇక్కడ ఎక్కడ షాపులు చూసినా సరే గోదావరి పులస. రావులపాలెం ఇక్కడ నుంచి 12 కిలోమీటర్లు అయితే ఉంది మనకి రావులపాలెం. మనం ఇప్పుడు స్ట్రైట్కి వెళ్ళిపోతే ఇప్పుడు గోదావరిని క్రాస్ చేస్తాం. ఇప్పుడు ఈ పైకి ఎక్కుతున్నట్టు వస్తుంది తొందరలోనే గోదావరి వచ్చింది. చిన్న కాలువ అయితే వచ్చింది, గోదావరి కాలువ. ఇదొక ముక్క. ఓకే, అసలైన గోదావరి ముందుంది. మనం ఇట్లాంటిది ఇంకొకటి అయితే క్రాస్ చేస్తాం రావులపాలెం తర్వాత. క్రాస్ చేస్తే ఇంకా గోదావరి మన క్రాసింగ్ అయితే అయిపోద్ది.
మనం రావులపాలెం అయితే వచ్చేసాము. రావులపాలెం బస్ స్టాండ్లోకి వెళ్ళి ఒక కటింగ్ తీసుకొని మళ్ళీ NH216 పట్టుకొని రాజమండ్రి అయితే వెళ్ళిపోతాం. మనం ఇప్పుడు రావులపాలెం బస్ స్టాండ్లోకి అయితే తిరిగేస్తున్నాం. అమలాపురం అయితే ఇక్కడ నుంచి 30, రాజమహేంద్రవరం 32, విశాఖపట్నం 236. విశాఖపట్నం రాజమహేంద్రవరం స్ట్రైట్ అయితే వెళ్ళాలి. అమలాపురం అయితే ఫ్రంట్ డైవర్షన్ ఉంటుంది, అక్కడ ఒక డైవర్షన్ అయితే తీసుకోవాలి. మనం ఆ డైవర్షన్ నుంచే మళ్ళీ డైరెక్ట్ వెళ్తాం అన్నమాట బయటకు వచ్చి. శ్రీ శక్తి పథకానికి బస్ స్టాండ్లో ఈ బస్సును అయితే రెడీ చేశారు. చూడండి మొత్తం వాడు ఆకులు కట్టేసి అరటి చెట్లు కట్టేసి రెడీ చేశారు. Razole bus stand, Ravulapalem bus stand, Ravulapalem bus స్టాండ్కి రావడం ఇది సెకండ్ టైం. రావులపాలెం వచ్చాం. రావులపాలెంలో ఒక్క 5 నిమిషాలు అయితే ఆపారు. పక్కనైతే అమలాపురం రాజమండ్రి బస్సు ఉంది. రావులపాలెం నుంచి అయితే మనం బయలుదేరిపోతున్నాం. మనకి రావులపాలెం నుంచి రాజమండ్రి వెళ్ళి బస్సులు అయితే ఇక్కడే ఆగుతాయి. భయ్యా బొబ్బర్లంక ఈ ప్లేస్ ఉంది కదా, ఈ బస్సు ఎలా ఉంది. నేను పాలకొల్లు నుంచి వెదర్ అంతా ఒక్కపోతగా ఉంది. పాలకొల్లు వరకు మన లాస్ట్ 3 వ్లాగ్స్ చాలా హ్యాపీగా జరిగింది జర్నీ అంతా. చాలా చల్లగా ఉంది. పాలకొల్లు నుంచి అయితే ఒక్కపోతగా ఉంది. బస్సు వెళ్తున్నా సరే ఒక్కపోతగా ఉంది. రోడ్డు బాగానే ఉంటుంది కాబట్టి మనోడు రోడ్డు బాగాలేని దగ్గరే 50 కొట్టాడు. రోడ్డు బాగున్న దగ్గర 60 కూడా కన్ఫర్మ్గా కొట్టుకుంటూ వెళ్ళిపోతాడు. NH216A కదా, అట్లాగే ఉంటుంది మరి. ఇక గౌతమి నది అంట ఈ పాయ, గౌతమి పాయ మాట. మనం ఇప్పుడు క్రాస్ చేసేది వచ్చింది కనపడుతుంది కదా, మామూలుగా లేదు. గోదావరి వాటర్ ఫ్లో చాలా గట్టిగా జరుగుతుంది ఇక్కడ. గోదావరి వాటర్ ఫ్లో అయితే ఏమో దూరంగా నల్లగా చూసి ఎలుగుబంటి ఉందనుకున్నాను ఇక్కడ. దేన్ని ఇక్కడ ఎలుగుబంటి ఉందనుకున్నా. ఇందాక క్రాస్ చేసాం కదా గోదావరిది, అది చిన్నది, ఇదైతే పెద్దది మాట. ఈ గౌతమి పాయ పెద్దది, అది వశిష్ట. అక్కడ వశిష్ట పుల్సా అని హోటల్స్ ఉన్నాయి అటు సైడ్. నేను వశిష్ట అనుకుంటున్నాను, నేను క్రాస్ చేసిన ఇందాక క్రాస్ చేసిన దాన్ని. ఇది గౌతమి అంట. గౌతమి అయిపోయింది. గోదావరిని క్రాస్ చేసుకొని మనం ఇటు సైడ్ అయితే వచ్చేసాం. ఇక్కడ ఒకటి ఉంది. మనకి ఏంటంటే ఎక్కడ చూసినా సరే గోదావరి గోదావరి గోదావరి, అంతా గోదావరి మయమే. ఇక్కడ రోడ్డు ఉంటుంది, వరస్ట్గా ఉంటుంది, చూస్తుంటే తెలుస్తుంది.
రోడ్డు కన్స్ట్రక్షన్లో ఉన్నట్టుంది. మొత్తం అంతా మొత్తం చెక్కేసారు రోడ్డు. కొత్త రోడ్డు వేయాలి. పక్కన ఇంకొక రోడ్డు ఉంది. ఇది వెళ్ళి రోడ్డు, అది వచ్చే రోడ్డు. వచ్చే రోడ్డు బాగుంది, వెళ్ళే రోడ్డు కష్టంగా ఉంది. చెముడు లంక, చెముడు లంక అయితే వచ్చాం మనం ఇప్పుడు. సైడ్ మనం చూసుకుంటే గోదావరి పక్కన ఉన్న ఊళ్ళు మ్యాక్సిమం లంక లంక లంకతో లింక్ అయి ఉంటాయి అన్నీని. నాయుడు గారి బిర్యానీ, ఈరోజు బిర్యానీ పెట్టలేనట్టుంది ఇండిపెండెన్స్ డే అని. మన గోదావరికి ఒక కెనాల్ మన పక్క నుంచి వెళ్తుంది, ఆ టెంపుల్ పక్కన ఉంది. కడియపు లంక అయితే వచ్చాము. కడియపు లంక వచ్చిన తర్వాత మొత్తం ఇటు సైడ్ అన్ని మొత్తం నర్సరీలు అయితే ఉన్నాయి. బోల్డ్ అనే రకరకాల మొక్కలు అయితే దొరుకుతున్నాయి. రకరకాల మొక్కలు ఉన్నాయి. కడియపు లంక దేనికి ఫేమస్ అంటే మనకి పువ్వులు మాట, రకరకాల పువ్వులు దొరుకుతాయి. ఇక్కడ నుంచి ఎక్కడికన్నా ఎక్స్పోర్ట్ అవుతూనే ఉంటాయి. ఇక్కడ నుంచి ఫ్లవర్స్, పెళ్ళిళ్ళ డెకరేషన్లు కన్నా దేనికన్నా. జూమ్ చేస్తాను చూడండి, కనపడుతున్నాయా? అటు సైడ్ ఉన్నాయి మొత్తం అన్ని. పెద్ద హనుమాన్ విగ్రహం అయితే ఉంది ఇక్కడ. ఎండ వచ్చి డైరెక్ట్గా ఫేస్కి కొడుతుంది, చూద్దామన్నా కష్టంగా ఉంది. ఇంకా ఇక్కడ చూడండి రోడ్డు పక్కన ఉన్నాయి. అక్కడెక్కడో చూపించాను ఇప్పటి వరకు, ఇప్పుడు మన రోడ్డు పక్కన ఉన్నాయి. ఇక్కడ పువ్వుల మొక్కలు, మొత్తం అందం కోసం పెంచుకునే మొక్కలు, చాలా రకరకాల మొక్కలు అయితే ఉన్నాయి. వేమగిరి అయితే వచ్చాము. రాజమండ్రి 8 కిలోమీటర్స్. మనకి కాకినాడ అయితే లెఫ్ట్కి డైవర్షన్ తీసుకోవాలి. 60 కిలోమీటర్స్ అంటే ఇక్కడ నుంచి కాకినాడ. అండ్ విశాఖపట్నం వెళ్ళాలంటే స్ట్రైట్కి వెళ్ళిపోవాలి. NH216లో journey అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. వ్యూస్ కూడా చాలా బాగున్నాయి. కడియపులంక దాటిన తర్వాత కెమెరా ఛార్జింగ్ అయిపోయింది. ఇంకా పెద్ద వ్లాగ్ తీయలేదు, రాజమండ్రి చూపించింది అని. ఇది ఫ్రెండ్స్ ఈ వ్లాగ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.